కేంద్ర బడ్జెట్ విషయంలో తెలంగాణకు ఈసారి కూడా అన్యాయం జరిగిందంటే మీరేమంటారు?
అసలు 1% కూడా అన్యాయం జరగలేదంట. వాళ్ళు ఎంతసేపు ఆంధ్ర నుంచి కంపేర్ చేసుకుంటున్నారు. ఆంధ్ర ఒకటి కొన్ని రకాలుగా నష్టపోయిన రాష్ట్రం. వాళ్ళు ప్రత్యేకంగా అప్పిచ్చారు. ఇక్కడ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు 3 లక్షల కోట్ల ఆదాయం వస్తుంది మనకు, 2 లక్షల సుమారు 20 వేల కోట్ల ఆదాయం వస్తుంది. వాళ్ళకి రాజధాని లేదు కాబట్టి కొంచెం స్పెషల్ ఇన్సెంటివ్ ఇచ్చారు. ఒక కన్ను లేనివాడు కన్ను పెడితే ఇడికని రోగం పాపం వాడు ఆంధ్రాకు రాజధాని లేదు, రాజధానికి స్పెషల్గా అది కూడా అప్పిచ్చారు ఒక 15,000 కోట్లు తప్ప మిగతా అన్ని విధాలుగా సమానంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ రకరకాల రైల్వే 36,000 కోట్లు కావచ్చు, 17,000 కోట్ల రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, లేకపోతే సికింద్రాబాద్ స్టేషన్, లేకపోతే చర్లపల్లి స్టేషన్ ఆధునీకరించడం కావచ్చు, లేకపోతే కొత్త రైల్వే లైన్స్ కావచ్చు, లేకపోతే గ్రీన్ హైవేలు కావచ్చు, ఇవన్నీ సెంట్రల్ ఫండ్సే. గ్రామ పంచాయతీలలో వచ్చే ఫండ్స్, రైస్ కావచ్చు, లేకపోతే అంగన్వాడీ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కావచ్చు, వైకుంఠధామాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ అప్పులు చేయటం, అవినీతి చేయటం.
రామ మందిర్ కట్టిన అయోధ్యలో బీజేపీ పార్టీ ఓడిపోవడానికి కారణం ఏంటి?
దేశమంతా ఓడిపోతాం,
రామ మందిరం కట్టాం కదా,
దేశం మొత్తం ఓడిపోతాం అంటున్నాం, మళ్ళా గెలుస్తాం.
మళ్ళీ గెలుస్తారంటారా?
ఫినిక్స్ అంటే హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటే బూడిదలకి ఉద్భవించేదే సనాతన ధర్మం. చిన్న చిన్న నెంబర్ గేమ్స్కు నిరంతరం ఏం చేసిండు 600 ఏళ్ళు అటు గోరిగాడు, ఖిల్జీగాడు, తైమూర్ గాడు ఏం చేసిండు? ఔరంగజేబు ఏం చేసిండు మమ్మల్ని? ఏం చేసిండు? 26 లక్షల మందిని చంపిండు ఔరంగజేబు. తైమూర్ గాడు లక్షల మందిని చంపిండు. ఖిల్జీగాడు వేలాది మంది ఆడవాళ్ళని మానభంగాలు చేసిండ్రు, అత్యాచారాలు చేసిండ్రు, హత్యలు చేసిండ్రు. 600 సంవత్సరాలు హిందూ జాతిని నరకం బతికుండగా నరకం చూపించారు కొడుకులు. ఏమైంది? చచ్చినమా? ఆడు వంగన బ్రిటిష్ వాడు వచ్చిండు, ఆడు వంగన పోర్చుగీస్ వాడు వచ్చిండు, ఈడు వంగన ఫ్రెంచ్ వాడు. భయపడ్డామా? ఇక గాడికే భయపడలేదు. ఈ బోడిగాళ్ళు రాహుల్ ఖాన్, ఆ ఖాన్, ఈ ఖాన్, గీలకెట్లా భయపడతాం? तो क्या समझ रहे हैं हम लोगों को? ये सनातन धर्म का है, मतलब देश हमारा है, भारत है, अखंड भारत बनाएगा इसको. ये छोटी चोरी चिंदी लोग है, छोटा छोटा, कोई कुछ नहीं है. ये देश को कैसा निभाने का है, देश को कैसा बचाने का है, देश को दुनिया में नंबर 1 कैसा बनाने का है, हमारा पास उतना ताकत है. 600 ఏళ్ళు ఎవరు గోకలేదండి మమ్మల్ని. ఆరు రాజ్యం ఉండి మమ్మల్ని ఏం చేయలేదంటే వేలాది మంది, లక్షలాది మంది చస్తుంటే అరహర దేవానందం తప్ప కొడుకులకు వంగలేదు జాతి మాది. ఎన్ని అన్యాయాలు, ఎన్ని దురాఘాతాలు, ఎన్ని మందిరాలు, వేలాది మందిరాలు కూలగొట్టారు, లక్షలాది మంది ఆడవాళ్ళని చేర్చారు, ఖండ ఖండములు నరికిండ్రు కొడుకులు, గొంతులు కోసిండ్రు, కళ్ళు వీసిండ్రు, నేరికలు తీసిండ్రు. ఇదే రజాకర్. ఏ ఈ నిజామేం చక్కనోడా? అన్ను వగిలిన నా కొడుకులు చక్కనోళ్ళ? అసెంబ్లీ నిండు అసెంబ్లీ పెట్టుకున్న కొడుకులు భర్తలను చెప్పి భార్యలను నగ్నంగా బతుకమ్మలు ఆడిపించిన నాడు కొడుకులకే మేము చరిత్రలో భయపడలేదు. కారం పొడి వేసి రోకళ్ళతో చంపినాం కొడుకులని.
ప్రతిసారి ప్రతి జన్మలో ఒకడు పుడుతూనే ఉంటారు. అది హిందూ ధర్మంలో సనాతన ధర్మంలో ఉన్న పవర్.
rakesh reddy గారి కోరిక హోమ్ మినిస్టర్ కావడం అన్నారు.
అవును,
హోమ్ మినిస్టర్ అయితే మీరు ఏం చేస్తారు?
శాంతి భద్రతలు బాగా కాపాడుతాను, హిందువులను అవమానం పాలు కాకుండా చూస్తాను. ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హిందువుల పట్ల పక్షపాత ధోరణి వహిస్తుందో పోలీస్ వ్యవస్థ ద్వారా, మందిరాలు మా మందిరాలు ఎందుకు కూలగొడుతున్నారు? పిచ్చోళ్ళకు మా మందిరాలు ఎట్లా కనబడుతున్నాయి చెప్పండి కదా. డీజీపీ చెప్పమని చెప్పు, ఈ పోలీస్ కమిషనర్లు చెప్పమను, పోలీస్ హోంమంత్రి అయితే ఆయననే కదా, ఆయన చెప్పమని దమ్ముంటే. మా మందిరాలే ఎందుకు కూలగొడుతున్నారు కొడుకులు? పిచ్చోళ్ళు అంటున్నావు కదా, పిచ్చోడికి మందిరం మసీద్ ఎట్లా తెలుస్తున్నది? పిచ్చోడికి ఏది తెలియకూడదు కదా. ఇవ్వారి కడతాను. ఎట్లయితే లవ్ జిహాద్ చేస్తాను చేయమని వచ్చినాక హోంమంత్రి వచ్చినాక లవ్ జిహాద్ చేస్తాను ఒక్కడన్నా,
తెలంగాణలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్ ఉందంటారా?
అది ఉంటే ఇంక నేను ఎందుకు హోంమంత్రి అవుతాను అంటున్నాను? అది లేదనే అవుతాను అంటున్నాను.
ఎందుకు తెలంగాణకి ఇప్పటివరకు ఒక హోమ్ మినిస్టర్ లేకపోవడం ఏంటి అసలు?
ఏ మంత్రి ఉన్నాడని? మున్సిపల్ మంత్రి ఉన్నాడా? ఏ మంత్రి ఉన్నాడు? ఒక విద్యాశాఖ మంత్రి ఉన్నాడా? అసలు ఇది రాష్ట్రమా? ఇది పరిపాలన?
కాదంటారా?
ఛీ! 4 కోట్ల ప్రజల జీవితాలతో నాడుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం. చెప్పండి, ఇది ఒక మేధావులు రండి, ఈ సన్నాసులు ఈ పొలిటీషియన్ పక్కన పెట్టండి, పొలిటీషియన్ ఆల్ పొలిటీషియన్ పక్కన ఒక నలుగురు మేధావులు మిలండి. జయప్రకాష్ ఈరోజు రాష్ట్రంలో, ఈరోజు ఒక రాష్ట్రానికి కేంద్ర బిందువు, ఈరోజు దేశంలోనే ఒక అభివృద్ధి చెందుతున్న ఒక నగరం ఏదైనా ఉందంటే అది హైదరాబాద్. మున్సిపల్ మంత్రి లేడు. శాంతి భద్రతలు ఉంటేనే ఏ రాష్ట్రంలో పెట్టుబడులు కావచ్చు, లేదా ప్రజల శాంతి భద్రతలు కావచ్చు, ప్రజలు సురక్షితం కావచ్చు. హోంమంత్రి లేడు. విద్య ఉంటేనే అన్ని రకాలుగా జాతి ముందుకెళ్తే విద్యాశాఖ మంత్రి లేడు. ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం? ఆ రాహుల్ ఖాన్ ఎప్పుడైతే అడుగుదాం అనుకుంటే రాహుల్ ఖాన్ వస్తేనే బ్లాక్ అండ్ కమిటీల మధ్యన వస్తున్నాడు. ఇదా చెప్పండి, ఒక శాసనసభలో నాకు హక్కు ఉన్నది. మీరు నిజంగా చెప్పండి, రాజకీయాలు పక్కన పెట్టండి, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పక్కన పెట్టండి, ఇది రాష్ట్రాన్ని పరిపాలించే విధానమా? సంవత్సరం అవుతున్నది, నిజంగా చెప్పండి. రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్న ఒక దుర్మార్గమైన ప్రభుత్వము ఈరోజు వరి తడిసిపోతే ఏడుస్తున్నారు బిడ్డలు. వాడి గన్ని బ్యాగులు లేవు, కాంటలు లేవు, కొనుగోలు చేస్తుంటే కొబ్బరికాయలు కొడుతున్నారు కొడుకులు. ఆడపోయి ఈడపోయి పచ్చ వలసం కొట్టాల కొబ్బరికాయ. రైతు వెళ్ళండి, మీరు వెళ్ళండి రోడ్ల మీద, తెలంగాణ రోడ్ల మీద వెళ్ళండి, రోడ్ల మీద వడ్ల కుప్పలు, వరి కుప్పలు అడుగుతున్నాయి ఏడాడని ముఖ్యమంత్రి ఏడని. వర్షంలో కన్నీళ్లు ఆ నీళ్ళలో కలిగిపోతున్నాయి అడ్లు ఈ అకాల వర్షాలకు. నువ్వు రైతుకు సరైన సమయంలో 4-5 నెలలు కష్టపడి తన కుటుంబం అంతా కష్టపడి పెంచిన వడ్లకు నువ్వు సరైన సమయంలో నువ్వు కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేయవు, కొనుగోలు చేస్తే గన్ని బ్యాగులు ఇయ్యవు, కాంటలు ఇయ్యవు, అవన్నీ ఇస్తే రైస్ మిల్స్ అలాట్ చేయవు. రైస్ మిల్ అలా చేస్తే ఇప్పుడు తరుగు దగ్గర తేమ శాతం వర్షం పడక తేమ శాతం పెరగదా? ఎవర్రా సన్నాసులారా మీకు చెప్పారు?